భువన వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. నమః. ఓం గం గణపతయే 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 నమః.
గణేష్ మహారాజ్ కి జై. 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 హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర.
ఇదిగో.
గమని చూడండి, చూసావా? స్టేషన్లో చేయించాను చెప్పి కలిసి చెప్పలేదు, కనీసం మా ఊర్లో చేయించుకొచ్చాను.
ఆ బ్యాగ్ ఆ, ఇందులో పెట్టేసి ఇదిగో మన సంచులు పెట్టు. చిన్న పుల్లలన్నీ ఇలా పెట్టు. దాని నుంచి తీసుకొచ్చినటువంటి చెక్కతోటి కర్రా కర్రా రాపాడించి అందులో పుట్టినటువంటి అగ్నితోటి హోమం చేస్తే చాలా శ్రేష్టమైనటువంటి అగ్ని అవుతుంది అది. రెండవది సూర్యకాంత అనేటువంటి మణి ద్వారా వచ్చినటువంటి నిప్పు ఏదైతే ఉంటుందో దాని ద్వారా వచ్చినటువంటి నిప్పుతోటి కనుక హోమం చేస్తే అది కూడా పవిత్రాగ్ని అవుతుంది. ఇంకా మూడోది ఏమిటయ్యా అంటే ద్విజగృహాధ్వ మూడు వందల అరవై ఐదు రోజులు ఏ బ్రాహ్మలైతే హోమం చేస్తుంటారో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అగ్నిని తీసుకురామని చెప్పబడుతుంది శాస్త్రం. ఇందులో అన్నిటికన్నా శ్రేష్టమైనటువంటిది శమీ గర్భాధరణే. ఇదేమో జమ్మి చెట్టు గర్భంలో వచ్చిన రావి చెట్టు యొక్క చెక్క, ఇదేమో జమ్మి కర్ర.
లోపల పుల్ల వేసావా?
ఈ రెండు ఈ రెండు రాపాడించి పవిత్రమైనటువంటి అగ్ని పుట్టించి దాని ద్వారా మనం ఏదైతే కోరిక ఉంటుందో కామ్యార్థం, మన కామ్యార్థం ఆ హోమాన్ని చేసుకుంటున్నాం.
మొత్తం
ఏమిటయ్యా అంటే ఈ లక్ష్మీ గణపతి హోమాన్ని ఈరోజు మనం తలపెట్టాం.
అగరబత్తి. మహాదేవ గణేష్ మహారాజ్.
జై.